బి.ఆర్ అంబేద్కర్. భైరవపాడు యువత నాయకత్వం, భైరవపాడు యువత నాయకత్వం, మాదిగల ఐక్యత, జాంబవరాజు నాయకత్వం, జాంబవల ఐక్యత. ప్రియమైన మాదిగ సామాజిక వర్గానికి చెందిన పెద్దలకు, నా పేరు జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు. డప్పు కళాకార జీవ ఉద్యమ నేతగా, చర్మకారుల జీవ ఉద్యమ నేతగా ఈరోజు కళామా తల్లి ముద్దు బిడ్డగా మీ ముందుకు వచ్చాను. నన్ను ఆహ్వానించిన మన మాదిగ యువతకు, పెద్దలకు, డప్పు కళాకారులకు, చర్మకారులకు, అలాగే పిల్లలకు, పెద్దలకు, స్త్రీలకు, ఈరోజు మనకి పండుగ వాతావరణం. యువత కుర్రోళ్ళు, నేను చెప్పే ప్రతి మాటలు మీరు అర్థం చేసుకోవాలి, పెద్దలు ఆలోచించాలి. ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పడ్డ కష్టం. ఈ రోజు ఓటు హక్కు వచ్చిందంటే, ఇవాళ మాదిగలు ఇక్కడ చర్చి కట్టుకున్నారంటే, ఏ మతానికి సంబంధం లేకుండా, కులానికి సంబంధం లేకుండా, ఒక క్రైస్తవులకు, ఒక ముస్లింలకు, ఒక హిందువులకు, బౌద్ధ మతానికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని హక్కులు రాశాడు. ఇవాళ మహిళలు యేసు ప్రభు రాడు అక్కడికి, మరియమ్మ తల్లి రాడా, యాదవులు పుట్టినా కానీ మన శ్రీకృష్ణుడు రాడు అక్కడికి. ఆడకి వచ్చేది మన బాబాసాహెబ్ అంబేద్కర్. వాళ్ళకి చట్టాలు ఉన్నాయి, వాళ్ళ ఆడమనిషికి చట్టాలు ఉన్నాయి, మగవాడికి చట్టాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారంటే, మన పిల్లలు చదువుకుంటున్నారంటే బలపాల కానించి, పెళ్ళిళ్ళ కానించి, ఆడమనిషి కానీ మగ మనుషులు కానీ అనేకమైన కులాలకి హక్కులు రాసింది. రోడ్డు పక్కన అడుక్కునే జీవించే, రైలు స్టేషన్లో అడుక్కునే జీవించే పేకాటోడికి, రౌడీకి, గోండాకి, ప్రతి ఒక్కరికి, మంచివాడికి చెడ్డవాడికి నరేంద్ర మోడీ గారికి ఒకటే ఓటు, ఇక్కడ ఆలేటి రత్నానికి ఒకటే ఓటు. చూసారా, నరేంద్ర మోడీ లైన్ లో ఉండి ప్రధానమంత్రి అయినా మన మరి ఎస్టీలో దుర్మార్గులు వాళ్ళలో అంబేద్కర్ గారి ఫోటో ఉండదు, మాదిగలలో ఫోటో ఉండదు. ఇవాళ యాదవులు ఇవాళ అభివృద్ధి అయ్యారంటే కులమ గొల్లలు అనేవాళ్ళు పూర్వలు, వాళ్ళు గొల్లలు. ఈ దేశాన్ని పరిపాలించిన మహాచక్రవర్తులు యాదవులు. వాళ్ళకి మనకి ఎంతో అభినయ సంబంధాలు ఉన్నాయి. మనం డప్పు కొట్టండి, వాళ్ళు ఏ దారులు బయటికి రావు. మరి బ్రాహ్మణ కులంలో అరుంధతి మాత బ్రాహ్మణులు చేసుకున్నాడంటే మన ఇంటి ఆడపిల్లని, మన మాదిగ సామాజిక వర్గాన్ని అటుకటుగా అరుంధతి చుక్క చూడండి అంటేనే ఈ రోజు బ్రాహ్మడు మనకి తాళి కడతాడు హిందువులకి. అరుంధతి మాత ఎవరు, ఏ ఇంట్లో పుట్టింది, ఆమె గోత్రం ఏంది అని తెలుసుకోవాల్సిన అవసరం మాదిగ సామాజిక వర్గం యువతకు ఉంది. మరి శ్రీకృష్ణుడు మొదటి భార్య జాంబవతి. మరి శ్రీకృష్ణుడు యాదవులలో పుట్టాడు, యాదవుల వంశానికి చెందిన. మరి మన ఇంటి ఆడపిల్లను చేసుకున్నాడు. మన తాత ఆది జాంబవంతుడు, నేను ఆ జాంబవంతు రాజుగా పేరు మార్చుకున్నాను. మన మాదిగలం కాదు, చరిత్ర చూసుకుంటే ఈ దేశానికి ముఖ్యంగా ఈ దేశం పేరు ఏంటన్నా, ఈ దేశం పేరు చెప్పండి మీరు చదువుకున్న వాళ్ళు. భారతదేశం. అది బ్రాహ్మణులు పెట్టిన పేరు, భారతదేశం కాదు. వ్యతిరేకించండి. మన తాత ఏలిన జంబూ దీపం. ఈ దేశం పేరు మొట్టమొదటిసారిగా చరిత్ర చూసుకుంటే ఈ దేశం పేరు మన తాత పేరు జంబూ దీపం. ఈ మొట్టమొదటి రాజు మన జాంబవ రాజులు, వాళ్ళు యాదవ రాజులు. మరి సాగల వాళ్ళు రజకులుగా మారారు, ఒడ్రి వాళ్ళు వడి రాజులుగా మారారు, మంగళాయన నాయ బ్రాహ్మణులుగా మారారు, సాగలాయన మరి రజకులుగా మారారు. మరి అడవిలో జీవించే వాళ్ళు వాళ్ళు ఏమంటారు చెప్పండి? చేపలు పట్టే వాళ్ళు ఏమంటారు? ముతరాశి వాళ్ళు. ఇవాళ ముతరాశులు కాదు, ముదిరాజులుగా మారారు. మీరు మాత్రం మేము మాదిగోళ్ళం, మేము మాదిగోళ్ళం, మేము మాదిగోళ్ళం. చరిత్ర తెలుసుకుని మారాలి. అసలు ఈ వృత్తులు మనమే కాదు, ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళు, రాజులుగా బతికిన వాళ్ళు ఇవాళ యేసు ప్రభుని నిజమైన దేవుడు. దేవుడి పేరు చెప్పి దగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ దగా కోరలు అరికట్టాలి. ఏదో చర్చి కట్టామంటే ఆ పుణ్యం, ఆ హక్కు ఎవరిది? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆడవాళ్ళకి ఇవాళ జుట్టు పట్టుకున్నామంటే ఆరు నెలలు పేరు లేదు. ఒక మాదిగానే కాదు, ఒక మాలానే కాదు, ఒక యాదవ యాదవులు కాదు, రెడ్డి కాదు, కమ్మ కాదు, బ్రాహ్మణ కాదు, అగ్ర కులాల వాళ్ళకి కూడా ఆడ మనిషిని జుట్టు పట్టుకుంటే ఆరు నెలలు పేరు రాదు. భగవద్గీత ఉన్నది.
మరి మన ఇళ్లలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో ఒక్క ఇంట్లో వాళ్ళు లేదంటే మీరు సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇలా చదువుకునే యువత, మొట్టమొదటిసారిగా ఈ యువత, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులే. ఈ రోజు మాదిగలు కాదు ఇక్కడ. ఒకప్పుడు కుర్మ గొల్లలు అనేవాళ్ళు ఇవాళ యాదవ రాజులుగా పరిపాలన చేస్తున్నారు. ఇవాళ వచ్చిన వాళ్ళు బీసీ కులంలో వడియ రాజులుగా మారారు. ఇవాళ మన కురుమ గొల్లలు యాదవ రాజులుగా మారారంటే వాళ్ళకి చాలా అభినందించాలి. ఇవాళ శ్రీకృష్ణుడిని యాదవులు ప్రేమిస్తారు. మరి యాదవులకి, మాదిగలకి, జాంబవాదులకి చరిత్ర మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. శ్రీకృష్ణుడు మొదటి భార్య జాంబవతి. ఈ జాంబవతి.